నమస్తే, welcome to TV999 news. Yadadri Bhuvanagiri జిల్లా చిమిర్యాల గ్రామంలో సబ్ స్టేషన్ ఓపెన్ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్సీ నీలకంఠి సత్యం యాదవ్, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కరువు ప్రాంతంగా ఉన్నాయి. నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందేలా చర్య తీసుకోవాలని 700 ఫీట్లు బోర్లు వేసిన నీళ్లు పడని దుస్థితి అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా నాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు కురుమిద్దుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కుంభం శ్రీనివాస్ రెడ్డి, జిల్లా నాయకులు మాధవరెడ్డి, రాస మల్ల యాదయ్య, నయూమ్ షరీఫ్, చిక్కిడి చంద్రారెడ్డి, అక్బర్ అలీ, ఏపూరి సత్తయ్య పాల్గొన్నారు.
Okay sir.
Sub స్టేషన్ల కోసం మరి నియోజకవర్గ అభివృద్ధి కోసం అనుక్షణం మరి ప్రయత్నం చేస్తూ దానిలో భాగంగా నియోజకవర్గ అభివృద్ధిలో అనేక అంశాల మీద అనునిత్యం నియోజకవర్గం కోసం పరితపిస్తున్న గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు డీసీబీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఎస్సీ మరి ఏడీ గారు, డి గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, మరి గ్రామ మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ మండల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. సరే, ముఖ్యంగా మనకు తెలుసు నియోజకవర్గంలో మరి అనేక సంవత్సరాలుగా మనం మరి బోరుబావుల మీద వ్యవసాయం సాగుతున్నటువంటి సమస్యలు, దీంతోనే మనకు ఒక ఎకరానికి కూడా సాగునీరు లేనటువంటి నియోజకవర్గం ఏదైనా నల్లగొండ జిల్లాలో ఉన్నదంటే అది మునుగోడు నియోజకవర్గంలో మరి ఒక్క ఎకరం కూడా సాగునీరు లేనటువంటి ప్రాంతం. అందువల్ల మనం 1000 అడుగులు దాదాపు 700 అడుగుల వరకు వేస్తే కానీ బోర్లు మన నీళ్లు పడినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా మన ప్రాంతం అంతా కూడా మరి కరువు, దుర్భిక్ష పరిస్థితులు, ఫ్లోరైడ్ పీడిత ప్రాంతం. అనేక సంవత్సరాలుగా సాగునీరు, తాగునీరు కోసం దశాబ్దాల కాలంగా మన నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున మనం పోరాటాలు సాగిస్తూ ఉన్నాం. సరే, మనం అందరం కూడా అనుకున్నాం నీళ్లు, నిధులు, నియామకాలు, మరి తెలంగాణ రాష్ట్రం వస్తే మన ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయిపోద్ది, డిండి ఎత్తిపోతల పథకం ప్రారంభం అయిపోద్ది, అదేవిధంగా ఎస్ఎల్బిసి టన్నెల్ అయిపోద్ది, మరి మన ప్రాంతానికంతా కూడా మరి సాగునీరు వచ్చేటువంటి అవకాశం ఉందని అందరం కూడా ఆలోచించాం. మరి దానికోసమే పెద్ద ఎత్తున మనం తెలంగాణ రాష్ట్రం కోసం మనం పోరాటాలు సాగించాం. కానీ దురదృష్టం ఏంటంటే వచ్చినటువంటి ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో మరి డిండి ఎత్తిపోతల పథకం కానీ, లేకపోతే మనకి ఎస్ఎల్బిసి టన్నెల్ కానీ, మరి ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోవడంతో ఇవాళ కూడా పెద్ద ఎత్తున మన ప్రాంతం అంతా కూడా మరి కరువు ప్రాంతంగా ఉన్నది. ఇవాళ ఏదో పత్తి వరకే మనం పరిమితం అవుతా ఉంది. ముఖ్యంగా చౌటుప్పల్ లాంటి ప్రాంతంలో ఇక మనకు వ్యవసాయం లేనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందువల్ల రాబోయే కాలంలో మరి ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వం సరే ఇవాళ డిండి ఎత్తిపోతల పథకానికి మరి డిపిఆర్ కానీ 1800 కోట్ల రూపాయలతోని టెండర్ పిలవడం కానీ మరి గౌరవ శాసనసభ్యులు ఈ రాష్ట్ర మంత్రివర్గం మరి ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఎల్బిసి టన్నెల్ కూడా ప్రారంభం జరిగింది. అది పనులు స్టార్ట్ అయినాయి, కానీ దురదృష్టం పనులు అక్కడ చనిపోవడం మూలంగా ఆగిపోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో బ్రాహ్మణ వెళ్ళాల ఉదయ సముద్రం ప్రాజెక్టు కూడా మరి ప్రారంభం జరిగింది. ఇంకా కొన్ని ప్రాంతాలకు మరి నీళ్లు రావాలి. సరే గౌరవ శాసనసభ్యులు మరి డిండి ఎత్తిపోతల పథకంతో పాటు మరి మన ప్రాంతానికి రాచకొండ ప్రాంతానికి మరి రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే చౌటుప్పల మరి నారాయణపురం ప్రాంతానికి పెద్ద ఎత్తున సాగునీరు మరి తాగునీరు రావడానికి అవకాశం ఉంది. అందువల్ల వారు అనేక సమీక్ష మీటింగ్లో కూడా ఈ రాచకొండ రిజర్వాయర్ని మరి ప్రారంభం జరగాలి, శంకుస్థాపన జరగాలి, దానికి లేఅవుట్ మరి భూమి సేకరణ జరగాలని అనేక సార్లు చెప్పడం జరిగింది. అందువల్ల ఇవాళ మరి సాగునీరు కోసం మన నియోజకవర్గంలో మరి పెద్ద సమస్య ఉంది. దాంతోపాటు వారు నిత్యం సరే ఇవాళ అధికారం వచ్చిన ఈ 18 నెలల కాలంలో మరి నిత్యం రోడ్ల సమస్య.